నెల్లూరు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూటమి ప్రభుత్వం వంద రోజుల పరిపాలన గురించి, ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం గురించి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం నిరంతరం శ్రమిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలనలో ప్రజలు మెచ్చుకునేలా ముందుకు పోతుందని తెలిపారు.
ప్రజలందరూ కూడా చూశారు. అప్పులో ఊబిలో ఉన్న రాష్ట్రాన్ని రాష్ట్ర సంపద పెరగడానికి అవసరమైన చర్యలన్నీ కూడా చేపడుతూ రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమాన్ని ఈ వంద రోజుల పాటు ప్రజలకు అందించిన విషయాన్ని అందరికీ కూడా తెలిసిన విషయమే. ప్రజలందరూ కూడా ఒకటే మాట అంటున్నారు, ఇది చాలా మంచి ప్రభుత్వం. గత ప్రభుత్వంలో మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాము, అన్ని విధాలుగా అన్ని వర్గాల ప్రజలు చితికిపోయారు. ఇవన్నీ కూడా అధిగమిస్తూ ఇవాళ నారా చంద్రబాబు గారు ఆయనకున్న మేధాశక్తితో ఈ వంద రోజులు వందకు పైగా అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకి అందించి ఒక మంచి ప్రభుత్వాన్ని మేము ఎన్నుకున్నామని చెప్పి ప్రజల్లో ఒక మంచి అభిప్రాయం ఏర్పడింది. ఇందుకు రాష్ట్రంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా అటు ఉద్యోగస్తులు కానివ్వండి, అలానే ఎమ్మెల్యేలు కానివ్వండి, మినిస్టర్స్ కానివ్వండి, అందరూ కూడా ఈ వంద రోజుల పరిపాలనకి వీళ్ళందరూ కూడా కారణం. ఇచ్చిన మాట మేరకు అన్ని పథకాలు స్టార్ట్ చేసాం. ఉదాహరణకి గతంలో రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదేళ్లకి వెయ్యి రూపాయలు పెంచుకుంటూ పోయారు జగన్మోహన్ రెడ్డి గారు. రాగానే ప్రభుత్వం రాగానే మొట్టమొదటి నెలలోనే గతంలో ఉన్న బకాయిలుతో పాటు పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేస్తూ ఏడు వేల రూపాయలు పెన్షన్ అందించాం. మొదటి రోజునే ప్రతి నెల మొదటి రోజునే వాలంటీర్స్ లేకుండా అసలు పెన్షన్ పెంచలేము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పారు. కానీ వాలంటీర్ లేకుండా ప్రభుత్వ ఉద్యోగాలు పెట్టుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా మొదటి రోజునే నాలుగు వేల రూపాయల పెన్షన్ని అవ్వాతాతలకు ఇచ్చారు. వికలాంగులకి ఆరు వేల పెన్షన్, ఆరు వేల నుంచి పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇచ్చారు. అలానే నారా లోకేష్ గారు మనకి గతంలో ఇచ్చిన హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదేళ్ళు కల్పిస్తామని చెప్పన్నారు. మాట మేరకు మెగా డిఎస్సి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులని విడుదల చేసి అవన్నీ భర్తీకి కార్యక్రమం మొదలుపెట్టారు. అలానే ఇక్కడ శ్రీ సిటీకి మొన్న నారా చంద్రబాబు గారు విజిట్ చేశారు. అలానే కేంద్రం నుంచి మనకి ఇండస్ట్రియల్ కారిడార్ అటు కడప కానివ్వండి, కర్నూలు డిస్ట్రిక్ట్ కి ఇండస్ట్రియల్ కారిడార్ కోసం ఇప్పటికే శాంక్షన్స్ వచ్చి డబ్బులు కూడా విడుదల చేసిన పరిస్థితి మనందరికీ కూడా తెలిసిందే. అలానే ఉచిత ఇసుకనిచ్చారు. ఐదు రూపాయలకి ప్రతి ఒక్కరు కూడా నాణ్యమైన భోజనం పెట్టాలని చెప్పి అన్నా క్యాంటీన్ని వందకు పైన అన్నా క్యాంటీన్కి ఇప్పటికే ఓపెన్ చేయడం జరిగింది. ఇంకా రానున్న రోజుల్లో ఇంకొక డెబ్బై ఐదు ఆల్రెడీ ఏదైతే మనము స్టార్ట్ చేసి చాలా చోట్ల ఆగిపోయిన ఏదైతే అన్నా క్యాంటీన్లు ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసి రానున్న రోజుల్లో డెబ్బై ఐదు పైన ఇంకా కూడా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయబోతున్నాము. అలానే మద్యము గతంలో మనం చూసాం, కల్తీ మద్యం ఉండింది. ఆ కల్తీ మద్యాన్ని అంతా కూడా తీసి ధరలన్నీ కూడా తగ్గిస్తూ మొన్ననే కొత్త నూతన ఎక్సైజ్ విధానం రావడం జరిగింది. అలానే మనం చూస్తున్నాము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. గతంలో అందరూ కూడా రైతులు మా భూమి ఎవరు ఎవరి చేతిలోకి వెళ్ళిపోతుందో, ఎవరి పేరు ఎక్కిపోతుందో అని చెప్పి భయంతో భయాందోళనలో ఉన్న ప్రజలకి అందరూ కూడా మా మన ప్రభుత్వం రాగానే, కూటమి ప్రభుత్వం రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామన్నాము. ఆ మాట ప్రకారం రద్దు చేశాము. అలానే మనం చూస్తున్నాము వెనుకబడిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో, ఆంధ్ర రాష్ట్రంలో వెనుకబడిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఏడు జిల్లాల్ని బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్ కింద రికగ్నైజ్ చేసే విధంగా మనం ప్రతిపాదన పంపించి అవన్నీ కూడా కేంద్రం నుంచి ఆమోదం పొందాయి. గత ఐదేళ్ళుగా రాజధానిలో కనీసం ఒక ఇటుక రాయి పెట్టకుండా మూడు రాజధానులు అని చెప్పి చెలగాటాలు ఆడిన జగన్మోహన్ రెడ్డి గారికి మరి కేంద్రం ఎప్పుడు కూడా చెప్తూనే ఉంది, అమరావతి మీ రాజధాని, అమరావతి మీ రాజధాని. కానీ ఆయన ఒప్పుకోకుండా మూడు రాజధానులు ప్రపోజల్ ప్రపోజల్ పెట్టి ఒక్క దగ్గర కూడా ఒక్క ఇటుక రాయి కూడా పెట్టిన పాపానికి పోలేదు. ఈ ప్రభుత్వం రాగానే, అలయన్స్ ప్రభుత్వం రాగానే కేంద్రం నుంచి పదిహేను వేల కోట్ల రూపాయలు రుణం తీసుకొచ్చి అమరావతిని యుద్ధ ప్రాతిపదికన మొదటి ఫేజ్ కంప్లీట్ చేయడానికి అది మనము ప్రారంభం చేయడం జరిగింది. అలానే పి ఆంధ్రప్రదేశ్లో ఏ అంటే అమరావతి అయితే పి అంటే పోలవరం. ఈ రెండే మన ఆంధ్ర రాష్ట్రానికి ఈ రెండు కూడా ఒక బ్యాక్ బోన్ లాంటివి. అలాంటిది పోలవరానికి కూడా కేంద్రం నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అది కూడా ఈ కాపర్ డ్యామ్ గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అవగాహన లేని కాపర్ కాపర్ డ్యామ్ ని నిర్మాణం చేసి ఎలా అదంతా క్రాక్స్ వచ్చేసి ఇవాళ మళ్ళీ అదంతా పగలగొట్టి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. వీటన్నిటిని కూడా మళ్ళీ ఫస్ట్ ఫేజ్ ని ప్రారంభించి రేపు రానున్న ఐదేళ్లలో పోలవరాన్ని కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసేందుకు అవసరమైన అన్ని సహకారం కూడా మనకి కేంద్రం నుంచి ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి అవన్నీ కూడా రాబడుతున్నాయి. అలానే మనం చూస్తున్నాము మత్స్యకారులకి G O number two one seven తీసుకొచ్చారు గతంలో, ఆ జియోని రద్దు చేయడం జరిగింది. అలానే గతంలో మనం చూసాము ఎన్నోసార్లు వరదలు వచ్చాయి. రాష్ట్రంలో వరదలు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో వచ్చి ఊరికే అలా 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 పర్యటన చేసి కనీసం ఎక్కడ కూడా విసిరంత సాయం కూడా చేసిన దాఖలాలు. అలాంటిది ప్రభుత్వం ఏర్పడిన మొదటి మూడు నెలల్లోనే అంత పెద్ద ఎత్తున విజయవాడకి వరదలు వచ్చాయంటే కారణం జగన్మోహన్ రెడ్డి గారు మిస్మేనేజ్మెంట్ వల్లే. సరిగ్గా పూడికలు తీయలేదు, ఎక్కడ కూడా అవసరమైన చర్యలు ఎక్కడ కూడా చెప్పలేదు. ఐదేళ్లలో అసలు కాలువల్ని, డ్యాముల్ని అన్ని కూడా వదిలేశారు. దానివల్ల ఇవాళ అక్కడ ఈ వరదలు రావడానికి ప్రధాన కారణం గత ప్రభుత్వం నిర్లక్ష్యమే అని చెప్పి మనం అందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. అసలు విజయవాడ ఎప్పుడు చూడండి వరదలు రావడంతో మొత్తం కూడా విజయవాడ మునిగితే అక్కడ నారా చంద్రబాబు గారు మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు అందరూ కూడా అక్కడికి రమ్మని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా అక్కడ ఉండి పది రోజుల పాటు మొత్తం అంతా కూడా యాజ్ it is గతంలో ఏ విధంగా అయితే పొజిషన్ లో ఉందో ఆ పొజిషన్ తీసుకొచ్చేదాకా కూడా ఫీల్డ్ మీద ఉండి ఫ్లడ్ ని ఎలా మేనేజ్ చేస్తారో అందరూ కూడా ప్రజలందరూ కూడా చూసారు. అలానే అది చేయడంతో పాటు ఇవాళ ఫ్లడ్ రిలీఫ్ కూడా మనము ఇవ్వడం జరుగుతుంది.
ఎన్నడూ కూడా రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనంత విధంగా ఇవాళ ఫ్లడ్ రిలీఫ్కి మనము ఇవాళ వాళ్ళకి మనం ఆదుకుంటున్నాము. అందరికి కూడా ఎవరైతే ఈ ఫ్లడ్ వల్ల డ్యామేజ్ అయినాయో వాళ్ళందరూ కూడా ఆర్థిక సాయం ప్రభుత్వం అందించబోతుంది. అది టూ వీలర్స్ అయినా లేకపోతే బండ్లు వాళ్ళైతే బండ్లు అయినా కానీ ఇల్లు ఇల్లు ఏదైనా డ్యామేజ్ అయితే ఇల్లు కానీ వీటన్నిటి కూడా ప్రభుత్వము ఇవాళ ఆసటగా నిలబడుతుంది. మనం చూసాము ఎంత పెద్ద ఎత్తున ఫ్లడ్ కోసము అటు సినీ ప్రముఖులు కానివ్వండి, ఇట్లా రాజకీయవేత్తలు కానివ్వండి, అందరూ కూడా పెద్ద ఎత్తున రాజకీయ ఈ ఫ్లడ్ ఫ్లడ్ కోసము డబ్బులు కూడా ఇచ్చారు. ఎందుకంటే కే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మీద భరోసా, గతంలో ఎవరు కూడా ఒక్క రూపాయి లేదు, ఈ ఫ్లడ్స్ వస్తే ఒక్క రూపాయి లేదు. ఎందుకంటే ఆ రోజు ప్రభుత్వం మీద నమ్మకం లేదు. ఈ నమ్మకం లేని కొంతనం వల్ల మనకు అటు పక్కన పరిశ్రమలు రాలేదు. రెండోది, ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు ఎటువంటి సాయం కేంద్రం నుంచి రాలేదు, అలానే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎటువంటి పట్టించుకోలేదు. ఇవన్నీ కూడా చేసుకుంటారు. ఇలాంటి వంద రోజుల్లో వందకి పైన అభివృద్ధి సంక్షేమ పథకాలు మనం అందించాము. ఇవాళ నిన్న మనం చూసాము, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ఈ వంద రోజులు యాక్టివిటీ వీళ్ళు ఎందుకు చేపడుతున్నారంటే ఈ డైవర్షన్ చేయడానికి వీళ్ళు ఏం చేయలేదు అని చెప్పి అంటున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నేను చెప్తున్నాను, మీరు మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను నేను ముందుగా. ఇప్పుడు ఈ వంద రోజులు మేము ఏం చేసామనేది కరపత్రాల ద్వారా ప్రతి ఇంటికి అందిస్తున్నాం. అదే మీరు ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారు అని చెప్పి ప్రతి ఇంచు బై ఇంచు మనం ఏ అభివృద్ధి యాక్టివిటీ చేసాము, ఎటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చాము. ఒక ఉదాహరణకి బీసీలకి రిజర్వేషన్ చట్టసభల్లో రిజర్వేషన్ పంపించ కల్పించాలని చెప్పి ప్రతిపాదన మనం సెంట్రల్ గవర్నమెంట్ పంపించాము. ఇవన్నీ కూడా కిలోని మనం ఆ రోజున నందిని ఫుడ్స్కి ఇస్తే వాళ్ళు నాణ్యమైన క్వాలిటీ ఇచ్చేవాళ్ళు. వీళ్ళు ఏం చేశారంటే ఎప్పుడైనా కానీ మనం చూడండి, ఇప్పుడు ఇన్ఫ్లేషన్ చాలా పెరిగిపోతుంది, రోజు రోజుకి వస్తువు రేట్లన్నీ పెరిగిపోతున్నాయి. నెయ్యి కూడా పెరిగిపోయింది. గతంలో రెండు వందలు మూడు వందలు ఉన్న నెయ్యి ఇవాళ వెయ్యి రూపాయల దాకా కూడా ఎనిమిది వందలు మనం బయట ఓపెన్ మార్కెట్ కొనాలంటే ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు నెయ్యి పడుతుంది. అలాంటిది మీరు ఎప్పుడు లేని విధంగా తిరుపతి లడ్డుకి వాడే నెయ్యి నాలుగు వందల యాభై రూపాయలకి కాంట్రాక్ట్ అయి ఉంటే వీళ్ళు ఏం చేశారు అంటే తమిళనాడు తమిళనాడుతో ఒక నాలుగు సంస్థలు నాలుగు ఏజెన్సీతో ఒప్పందం చెప్పుకొని నాలుగు వందల యాభై రూపాయలు ఉన్న నెయ్యిని మూడు వందల నలభై రూపాయలకి కొనుగోలు చేసి దీంట్లో మళ్ళీ కమిషన్స్ పొందుతూ ఇవాళ ఆ గతంలో ఏదైతే లడ్డు అక్రమాల్లో ఏదైతే విక్రయాలు జరుగుతున్నాయో అవి శాంపుల్ పంపిస్తే ఎన్డీడీపీకి పంపిస్తే వాళ్ళు ఎన్డీడీబీ ఒక కేంద్ర సంస్థ దాన్ని పంపిస్తే వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు, ల్యాబ్ రిపోర్ట్. దీంట్లో ఫిష్ ఆయిల్, అలానే బీఫ్కు సంబంధించిన కొవ్వు, అలానే పందికి సంబంధించిన కొవ్వుని కలిపి విక్రయాలు చేస్తున్నారు. ఎస్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో S values one zero two ఉండాలి, వన్ జీరో టూ కన్నా ఎక్కువ వన్ ఫోర్టీన్ అలా వస్తున్నాయి దాంట్లో ఎస్ వాల్యూస్. ఇవి కేవలం ఇలాంటి ప్రోడక్ట్స్ యానిమల్ ఫ్యాట్ ప్రోడక్ట్స్ కలిపితేనే ఇలాంటి ఎస్ వాల్యూస్ వస్తాయని చెప్పి అక్కడ సంస్థ ల్యాబ్ రిపోర్ట్ని క్లియర్గా ఇవ్వడం జరిగింది. అసలు మీకు ల్యాబ్ రిపోర్ట్ చదివారా లేదా నాకు అర్థం కావట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఊరికే గుడ్డిగా ఏదో ఒకటి చెప్పాలి, లేదు మేము చాలా నాణ్యంగా అందించామని చెప్పండి. మరి ల్యాబ్ రిపోర్ట్లో ఎందుకు వస్తుంది అలా, ఎందుకు వచ్చినాయి ఆ వాల్యూస్? మీరు గతంలో ఎందుకు ప్రజలు దానిలో క్వాలిటీ లేదని చెప్పారు? దీని మీద సమాధానం చెప్పాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఖచ్చితంగా ల్యాబ్ రిపోర్ట్తో సాక్ష్యాధారాలతో పాటు తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఓపెన్ ఓపెన్ డొమైన్లో మేము ల్యాబ్ రిపోర్ట్ పెట్టడం జరిగింది. అన్ని అన్ని మీడియా సంస్థలకి ల్యాబ్ రిపోర్ట్ని పంపించడం జరిగింది. ఈ ల్యాబ్ రిపోర్ట్ మీద మీరు సమాధానం చెప్పండి, ఎందుకు ఈ వాల్యూస్ ఎస్ వాల్యూస్ ఎక్కువ వచ్చినాయి, దీనిలో ఈ ప్రోడక్ట్స్ అన్ని కలిపారని చెప్పి ల్యాబ్ రిపోర్ట్ ఇంత క్లియర్గా చెప్తుంది.
ఇవన్నీ మీరు కేవలం మీ కమిషన్ కోసం ఆశపడి ఇవాళ తిరుపతి ఏదైతే డివోషనల్ ఫీలింగ్ ఉందో దాన్ని కూడా తగ్గించే ధోరణిలోకి వెళ్తున్నారు. ఇవే కాదు, ఇంకా చాలా ఇవాళ ప్రభుత్వంలో పోలీస్ వ్యవస్థని మీరు పూర్తిగా డిస్ట్రాయ్ చేశారు. అదే కాదు, గవర్నమెంట్లో ఉన్న ఏవైతే గవర్నమెంట్ ద్వారా పనిచేస్తున్న సంస్థలు ఉన్నాయో అన్ని కూడా చేశారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి వచ్చిన తర్వాత పోలీసులు ఫ్రెండ్లీ పోలీసుగా మారారు. ఏవైతే ఎక్కడున్నా చిన్న చిన్న అక్రమాలు కూడా జరగకుండా ఇవాళ కట్టుదిట్టమైన చర్యలు చేపడుతున్నాం ఎన్డీఏ ప్రభుత్వం. గతంలో మీరు చూసారు, సబ్ రిజిస్టర్లోకి వెళ్తే పోడియం వ్యవస్థ ఏదైతే ఉంటుందో రెండు వందల ఇరవై తొమ్మిది సబ్ రిజిస్టర్ ఆఫీసులు ఉంటే వాటిలో పోడియం పెట్టి పైన ఏదైతే బ్రిటిష్ వ్యవస్థలో ఉంటే రాజకీయ వ్యవస్థని తొలగిస్తూ ఇవాళ పోడియం లేకుండా ఏదైనా కానీ డిస్కషన్స్ ప్రజలకు కానివ్వండి, అలానే సబ్ రిజిస్టర్కి ఒక కామన్ ప్లాట్ఫామ్లో జరగాలని చెప్పి పోడియంలు అన్ని కూడా తొలగించడం జరిగింది అన్ని సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి. ఇలాంటి నాణ్యమైన ఏదైతే ప్రభుత్వము అలానే ప్రభుత్వ చర్యలన్నీ కూడా చేపడుతూ ఇవాళ మేము ముందుకెళ్తున్నాం. ఇంకా చాలా చేయాల్సి ఉన్నాయి. సూపర్ సిక్స్లో మేము ఎన్నో పథకాలు ఇంకా చేయాలని మనం చేస్తామని చెప్పి ఏదైతే ప్రజలకి వాగ్దానం చేసామో రానున్న రోజుల్లో ఇంకా ఇవన్నీ కూడా చేపట్టుకుంటూ ప్రజాప్రభుత్వాన్ని ఇంకా ఏదైతే నమ్మకంతో మాకు తెలుగుదేశం పార్టీకి, జనసేనకి, బీజేపీకి ఓటేసారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఈ ప్రభుత్వం ప్రజలందరి నోటి నుంచి ఏదైతే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజల నోటి నుంచి ఏదైతే మాట వస్తుందో ఖచ్చితంగా దీన్ని నిలబెట్టుకునే విధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అందరం కూడా వ్యవహరిస్తాము. రానున్న రోజుల్లో మేమేదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చామో అవన్నీ కూడా ఇప్పటికే యువగళం నిధి ఏదైతే చెప్పారో అది కానివ్వండి, లేకపోతే పరిశ్రమలు తీసుకురావడం కానివ్వండి, అలానే పెన్షన్ పెంచడం కానివ్వండి, ఇవన్నీ కూడా చేసాం. ఇంకా సూపర్ సిక్స్లో మేము చేపట్టు చేయాల్సిన ఇంకా ఉన్నాయి, అవన్నీ కూడా రానున్న రోజులు. ఇవాళ ఆర్థిక పరిస్థితి అందరికీ తెలిసిందే. ఒక కరపత్రం రూపాన ప్రతి ఒక్కరి ఇంటికి అందించే విధంగా ఇవాళ మేము అందిస్తాం. ఇది మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి కూడా పార్టీ నాయకులకు అందిస్తాం, మీకు ఎవరికైనా మినిస్టర్స్ ఎవరైనా గతంలో ఎక్స్ మినిస్టర్స్ ఉంటే వాళ్ళందరూ కూడా అందిస్తాం. మీరు చదువుకోండి, ఎక్కడైనా ఏమైనా డౌట్ ఉంటే ఓపెన్ డిబేట్కి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. వందకి పైన కార్యక్రమాలు చేస్తాం. నేను ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నా, గతంలో మీరు వంద రోజులు ఏం చేశారో మీకు గుర్తుందా? వంద రోజుల్లో పెన్షన్ రెండు వందల యాభై పెంచడం తప్ప మీరు ఏమీ చేయలేదు. మళ్ళీ రెండోది ఏంటంటే ఆరు నెలలకి ఆటో వాళ్ళకు పదివేల రూపాయలు వేశారు. అది తప్ప ఆరు నెలల దాకా మీరు ఏం చేసింది లేదు. రెండు వందల యాభై పెంచారు, ఆటో వాళ్ళకి పదివేలు ఇచ్చారు. ఆరు నెలలు మీరు చేసింది. ఇవాళ మీరు వంద రోజుల్లో మేము ఎన్ని చేస్తే ఏమి చేయలేదు, ఇది కేవలం డైవర్షన్ అని చెప్పి చెప్తున్నారు. ఇది డైవర్షన్ దేని నుంచి అంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అయిపోతుంది, దాని నుంచి మేము డైవర్షన్ చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. మేము ఇంతకుముందే నారా చంద్రబాబు గారు చెప్పారు, నారా లోకేష్ గారు చెప్పారు, విశాఖ స్టీల్ ప్లాంట్ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఖచ్చితంగా విశాఖ ఉక్కు ప్రభుత్వంలోనే ఉంటుంది, ప్రభుత్వం ఆపరేట్ చేస్తుంది, దాన్ని ప్రైవేటైజ్ కాలేము, దానికి తెలుగుదేశం పార్టీ అలానే ఎన్డీఏ కూటమి మేమందరం కూడా స్టాండ్ తీసుకున్నాం. అది కానేమో కేవలం మీరు డైవర్ట్ చేయడానికి ఎక్కడ తెలుగుదేశం పార్టీ కూటమికి ఏదైతే ఎన్డీఏ కూటమికి మంచి పేరు వస్తుందో అని చెప్పి మీరు డైవర్షన్ కోసం అని చెప్పి ఇవాళ కావాలని ప్రెస్ మీట్ పెట్టారు. ఇవాళ మీ మీద చాలా అలిగేషన్స్ ఉన్నాయి. ఒక పక్కన ముంబై హీరోయిన్ ఎలా తిరుగుతుందో మనం చూస్తున్నాం. మొత్తం కూడా గతంలో అక్రమ కేసులు పెట్టి తనని ఎంత హరాస్ చేశారని చెప్పి ఆ పోలీస్ ఆఫీసర్స్ మీద కూడా మనము యాక్షన్ ఎలా తీసుకున్నారో కూడా చూశారు. వాళ్ళు ఆ పోలీస్ ఆఫీసర్ని అడిగితే గత ప్రభుత్వంలో మీ దగ్గర నుంచి, మీ కార్యాలయం నుంచి, సీఎంఓ నుంచి మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి, ఆవిడని హరాస్ చేశారు, ఆవిడ మీద కేసులు పెట్టి ఎలా వాడుకున్నారు అని చెప్పి ఆ హీరోయిన్ తిరుగుతుంటే అవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇవాళ గతంలో మీరు అభివృద్ధి చేయలేదు, సంక్షేమం సరిగా అందించలేదు. మీరు మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో ఆ హామీలు, అలానే మీ నోటి ద్వారా వచ్చిన హామీలు దాదాపు ఎనభై ఐదు శాతం మీరు తప్పారు. కేవలం పెన్షన్ని ఒకటేసారి వెయ్యి రూపాయలు చేస్తారని చెప్పి అది ఏదో రెండు వందల యాభై రెండు వందల యాభై చేసుకుంటూ ఐదేళ్ళు మీరు చేశారు. అది తప్ప మీరు అసలు ఏమని చేశారు? రాష్ట్రంలో ఎక్కడన్నా అభివృద్ధి పనులు ఉన్నాయా? ఇవన్నీ మీరు మనస్సాక్షితో మాట్లాడాలి అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారికి హితవు పలుకుతున్నాను. నేను.